ప్రతి చోటకి వెళ్ళేటప్పుడు నైట్ మార్కెట్ సెర్చ్ చేస్తాను అనమాట. ఎక్కడెక్కడ నైట్ మార్కెట్స్ ఉన్నాయి, ఏ ఉన్నాయి అని చెప్పేసి, ఏ సిటీస్లో ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి. ఇక్కడ కూడా సెర్చ్ చేశాను, నైట్ మార్కెట్కి వచ్చాను, కానీ వెరైటీగా ఉంది ఈ నైట్ మార్కెట్. మీరు ఒకసారి చూడండి.
నార్మల్గా ఉన్న నైట్ మార్కెట్లో అయితే జనాలు కిటకిటలు ఆడిపోతారు చైనాలో. కానీ మొట్టమొదటిసారిగా పీస్ఫుల్గా ఉన్న నైట్ మార్కెట్ని చూశాను అనమాట. అంటే మీరు అనుకోవచ్చు ఏదన్నా పండగలో ఏమన్నా ఉండి వెళ్ళట్లేదేమో అని. అదేం జరగదండి. నైట్ మార్కెట్లో ఏ పండగలు ఉన్నా ఏ పండగలు లేకపోయినా జనాలు అయితే మాత్రం కిటకిటలు ఆడిపోతారు అనమాట. సో వాళ్ళు ఎవరు లేకపోయేసరికి నాకే షాక్ వేసింది, ఏంట్రా బాబు ఎంత జనం తక్కువ ఉన్నారు అది ఇది అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే జనాలు ఎలాగంటే కొనుక్కుని మనకు కావాల్సిన వస్తువుని కొనుక్కుని వెంటనే వెనక్కి వెళ్ళిపోతారు అనమాట. అది ఇక్కడ ఉన్న వాళ్ళ స్పెషాలిటీ, ఈ ఏరియాలో ఉన్న వాళ్ళ స్పెషాలిటీ అన్నమాట. సో ఏంటంటే ఇప్పుడు నేను ఒక బజ్జీ కొనుక్కోవాలని వచ్చాను అనుకోండి, దాంట్లోకి వచ్చి ఒక్క బజ్జీ ఒకటి కొనుక్కుంటాను అంతే, ఇంకేం కొనుక్కోను, ఇంకా వెళ్ళిపోతాను ఇంకా డైరెక్ట్గా ఇంటికి. ఇంకా పక్కన ఏమైనా ఉన్నాయా చూడడం, లేదా ఎక్కడికైనా వెళ్ళాలా అని తిరగడం, ఇలాంటివి ఏం ఉండవు అన్నమాట ఇక్కడ. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి చాలా పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట ఇక్కడ జనాలకి. అసలు బయట కనిపించడం కూడా జరగదు అసలు యాక్చువల్లీ. మీరే చూడండి, ఇదిగో పక్క పక్కన ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి షాపులు, జనాలు లేరు. జనాలు లేకపోతే షాపులు ఎలా రన్ అవుతున్నాయండి. ఇంకో విషయం ఏంటంటే ఒకవేళ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చారనుకో ఒక టైం ఉంటుంది అన్నమాట. అంటే ఓ night time eleven to twelve అలా ఒక టైం ఉంటుంది. ఆ టైంలో మాత్రం జనాలు కిక్కిసలాడతారన్నమాట ఇక్కడ. ఇంకోటి ఇక్కడ గమనించింది ఏంటంటే ఇక్కడ సిగ్నల్కి ఎవడో ఆగడం. మీరే చూడండి, ఆ సిగ్నల్ ఆగకండి, అసలు సిగ్నల్ లైటే ఉండదు. అది స్పెషాలిటీ ఇక్కడ. మీ ఎంత ఎంత కష్టంగా ఉంటుంది అంటే క్రాస్ అవడానికి ఇక్కడ సిగ్నల్ లైట్ అనేది లేదు. ఇంకో విషయం ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ అబ్బే మా సిటీల్లో బయట కనిపించవు వైర్లు అది ఇది అంటారు చూడండి, ఇక్కడ అన్ని వైర్లే, ఎక్కడ పడితే అక్కడ వైర్లే ఉంటాయి ఇక్కడ అన్నీ. ఇంకా సిగ్నల్ ఎక్కడ ఆగదు. నాకైతే ఎలా అనిపించింది అంటే ఎక్కడో హైదరాబాద్లో ఒక పక్కకి వెళ్ళే ఒక ఒక చో ఒక ఏరియా ఉంటుందండి, నాకు తెలియదు ఆ ఏరియా పేరు మర్చిపోయాను, ఎందుకంటే నేను అక్కడ ఉండేవాడిని కాదు కదా. సో ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు మాత్రం ఇదే ఫీల్ వచ్చిందండి నాకైతే మాత్రం నిజంగా. మీకైతే ఎలా అనిపించింది చెప్ప. ఇదిగోండి రోడ్డు పక్కన ఆపేశారు, ఓ ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తారు, మనకు అసలు ప్రాబ్లం ఉండదు అన్నమాట. అంటే ఇక్కడ పోలీసులు పట్టించుకోవడం అలాంటిది ఏం ఉండదు. నీకు నీకు నచ్చిన చోట బండి ఆపేసాడు, రోడ్డు మీద ఆపేసాడు చూడండి బండి ఆడు. ఇంకా చెత్త చెదారం ఏడ పడితే ఆడ పడేస్తారు. డస్ట్బిన్లు కనిపించలేదండి, అదొక విషయం. సిగ్నల్ లైట్లు లేవు, డస్ట్బిన్లు కనిపించలేదు. ఇంకా ఒక ఒక టైం అంటే లెవెన్ టు ట్వెల్వ్ ఆ టైంలో మాత్రం గుంపు గుంపుకి వెళ్ళి తినేస్తారన్నమాట. మిగతా టైం అంతా అసలు జనాలే కనిపించరు బయట. ఇంక ఇది చూడండి రేట్లు, మనకు అక్కడైతే ముప్పై నలభైలు ఉన్నాయి, ఇక్కడైతే పదహారు యాన్లు పదిహేడు యాన్లు, మ్యాక్సిమం అయితే పద్దెనిమిది యాన్లు ఉన్నాయి ఇందులో, దాని మించి ఏం లేదు. చూసారా, ఇది స్పెషల్ మాట ఇక్కడ. అదేంటంటే వా మిల్క్తో చేస్తారు, అది మెత్త మెత్తగా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి చూడండి ఎలా ఉందో, అదేదో ఏదో జెల్లీ జెల్లీగా ఉంది. యాక్చువల్లీ టేస్ట్ అయితే మాత్రం మన సేమ్ టు సేమ్ ఇది ఏమంటే జున్ను ఉంటుంది చూడండి, సేమ్ జున్నులాగా టేస్ట్ వస్తుంది. కాకపోతే జెల్లీ జెల్లీగా ఉంది. ఎలాగంటే జున్నును జీళ్ళు రెండు మిక్స్ చేస్తే ఎలా టేస్ట్ వస్తుందో అలాగే వస్తుంది. జీళ్ళు మీకు తెలుసో లేదో తెలియదండి, జీళ్ళు అనేవి బాగుంటాయి అన్నమాట. ఇటు కోస్టల్ సైడ్ వస్తే చాలా బాగుంటుంది ఫుడ్ అది. అయితే సేమ్ ఆ రెండు మిక్స్ అయితే అలా ఉంటుంది, అలా ఉంటుంది అన్నమాట ఇది. కానీ నిజంగా చెప్తున్నా అండి, జున్ను ఇదిను ఇది దీని చీజు జున్ను ఇంకా జీళ్ళు మిక్స్ చేస్తే అన్నీ మిక్స్ చేసి కొడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అన్నమాట. పైన ఏమో డ్రై ఫ్రూట్స్, మీరే చూడండి డ్రై ఫ్రూట్స్ ఎన్ని ఉన్నాయో అవి డ్రై ఫ్రూట్స్. అవి ఏంటంటే బీన్స్ అన్నమాట. బీన్స్ని షుగర్ వాటర్లో సోక్ చేశారు. ఇంకోటి ఇదిగోండి, ఇది ఇది చూడండి, ఇది కూడా ఆ టైప్లోనే. ఏంటంటే ఇక్కడ మిల్ మిల్క్ ఐటమ్స్ అన్నమాట, అన్ని మిల్క్ ఐటమ్స్. ఇది చూడండి, ఆ మిల్క్లో అంటే సగ్గుబియ్యం, సగ్గుబియ్యం మిల్క్, అందులో మళ్ళీ ఇది ఏమంటారు డ్రై ఫ్రూట్స్, అవన్నీ డ్రై ఫ్రూట్స్ కాదు మామూలు ఫ్రూట్సే వేసారు. సేమ్ సగ్గుబియ్యం అంతే, దాని మించి ఏం లేదండి. సేమ్ టు సేమ్ సగ్గుబియ్యం అంటే సేమ్ ఇండియన్ ఫుడ్ లానే ఉంది యాక్చువల్లీ చెప్పాలంటే. ఎవరైనా ట్రై చేస్తే ఖచ్చితంగా ట్రై చేయొచ్చండి ఇది నిజంగా. దీని పేరు వచ్చేసి నోమిజో అంటారన్నమాట. చాలా బాగుంటుందండి, ట్రై చేయొచ్చు మీరైతే ఖచ్చితంగా. ఇదిగోండి అది వచ్చేసి పుచ్చకాయ, పుచ్చకాయ ఇది ఇది పుచ్చకాయ అంటున్నాను సారీ, ఇది ఏమంటారు రాస్బెర్రీస్. అదేంటో చూసారా నల్లగా ఉంటుంది, అదేంటంటే ఏదో బెర్రీస్ మాట. బెర్రీస్ని అలా పేస్ట్గా చేసి అలా చేస్తారన్నమాట. కానీ ఇదిగోండి ఇదే ఇది వచ్చేసి ఇది మామిడికాయ. ఇంకా అన్నీ అలా మిక్స్ వేసుకుని తినేసాను, నిజంగా సూపర్ అనిపించిందండి. ఇదిగోండి చూసారా అందులో ఏమేమి మిక్స్ చేశారో. ఇదిగో నల్ల నల్లగా ఉందో చూడండి, ఇది వచ్చేసి సీడ్స్ నుంచి చేసింది మాట. ఇదిగోండి పుచ్చకాయలు, రాస్బెర్రీలు, ఇంకా రకరకాలు. ఇది రాస్బెర్రీ, పుచ్చకాయ అండి, పుచ్చకాయ, ఇంకా రాస్బెర్రీ, ఇంకా అది వచ్చి యోగట్టు, యోగట్టు మిల్క్ ఇవన్నీ మిక్స్ చేసినాయి అన్నమాట.
ఈ నల్ల నల్లగా ఏంటో కూడా తెలియదు, ఇది చైనీస్ ట్రెడిషనల్ మెడిసిన్ అంట. ట్రై చేద్దాం. No taste. So really doesn't have any taste, but mix with other things with taste.
ఇది చూసారా, అది స్పూన్కి అయితే రావట్లేదు, ఎన్నిసార్లు తీసినా కింద పడిపోతుంది. నిజంగా భలే వెరైటీగా ఉందండి, కానీ తినడానికి మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయాలి. దాని పేరు మాత్రం నాకు అర్థం కాలేదండి, మీకు చెప్దా ఉన్నా. ఏదో ఏదో జెలిటిన్ సబ్జెన్స్ లాగా అంత బాగుందండి నిజంగా.
तो राइस
ఏదో ఒకటిలేండి, కింద మీద పడి మొత్తానికైతే తినేసాను చాలా కష్టపడి, చాలా లాంగ్ టైం అయింది. ఇంక బయటకు వస్తే చుట్టలు చేటలు ఏడ పడితే ఆడ బైకులు రోడ్డు మీద పడేశారన్నమాట మొత్తం అన్నీ. చూసారా, ఇవన్నీ అన్నీ రోడ్డు మీద ఉంటాయి. ఇక వ్యాన్లని, ఏదో రిక్షాల్లాగా అది ఇది. ఇదిగోండి, ఇది మళ్ళీ పీస్ స్ట్రీట్ అంట. ఎంత పీస్ స్ట్రీట్ అంటే లోపల జనాలే లేరండి, అంత పీస్గా ఉంది స్ట్రీట్ వచ్చేసి. అదిగోండి జనాలే లేరన్నమాట. కానీ నేను నేను వచ్చింది అయితే ఈరోజు బాగా లేటుగా వచ్చానులేండి. రావడానికి ఇక్కడికి ఆల్మోస్ట్ వన్ అయిపోయింది. మేబీ ఇది క్లోజ్ అయిందో ఏంటో తెలియదు, లేదా పీస్ మార్కెట్ అంటాక నిజంగా పీస్గానే ఉంటుందో లేదో తెలియదు అన్నమాట. సో లోపలికి వెళ్ళాను చూడండి, లోపల వచ్చేసి పీస్ మార్కెట్ అన్నమాట. ఇదిగో చాలా చాలా వరకు మూసేశారు షాపులన్నీ. నాకు తెలిసినంత వరకు నేను లేట్గా వచ్చాను అనమాట మ్యాక్సిమం. ఎందుకంటే ముందు వచ్చింటే ఖచ్చితంగా ఉండేది. నేనైతే ట్రావెల్ చేసి మళ్ళీ ఎక్కడో ఉండడానికి ఒక ప్లేస్ని ఎతుక్కొని మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఇవన్నీ చాలా కష్టపడ్డానండి నిజంగా. లేదంటే దొరకదు అంత ఈజీగా. ఇప్పుడు ఏంటంటే దానికి రీసె సెర్చ్ చేయాలి, ఇప్పుడు ఎలాగెళ్ళాలి ఆ ప్లేస్కి, ఎక్కడికి వెళ్ళి ఉండాలి, ఇవన్నీ సెర్చ్ చేయాలన్నమాట. నేను తిరిగాను తిరిగాను తిరిగాను, ఒకటైతే అర్థమైంది, ఓకే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏమీ లేవు. సో మనం ఇంకా ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేసేయాలి ఇక్కడి నుంచి. వాటర్ ఆపేశారు అక్కడ, యువతలేపు అంతా డ్రై. యువతలేపు డ్రైగా ఉన్న ఏరియాని ఎందుకు చూపించారంటే మీకు అక్కడ మొక్కచరపత్తులు ఇవన్నీ ఎండేసుకుంటారన్నమాట వాళ్ళందరూ. ఎందుకంటే వాటర్ అవతల నుంచి యువతలేపు రాదు. నేను నెతికి నెతికి వచ్చిన ఏరియా ఇదండి. ఈ ఏరియాలో మాత్రం కారు ఆపుకోవచ్చంట. మరి ఇప్పుడు దాకైతే నాకు కారు ఆపడానికి అయితే ప్లేస్ ఇప్పుడు దాకా నాకు కనిపించలేదు. నడుస్తా నడుస్తా వెతుకుతా వెతుకుతా ఉన్నానమాట. ఏదో విధంగా కష్టపడి ఈ రోజైతే ఇక్కడ సెట్ అయిపోతే మార్నింగ్ నుంచి మంచి ప్లేస్కి వెళ్ళచ్చు.
వచ్చి కారు ఆపేవండి, కాకపోతే బాత్రూమ్ దొరకట్లేదు. దాన్ని వెతుకుతున్నాం, వెతుకుతానే ఉన్నాం. యాక్చువల్లీ హోటల్ తీసుకుందాం అనుకున్నాం, కానీ హోటల్ అంటే మనీ విషయం కాదండి, జస్ట్ బయటకి ఏదో అడ్వెంచర్కి వచ్చాం కాబట్టి ఇంకా కారులో ఉంటాం, ఇది బాగా అలవాటు అయిపోయింది. కాకపోతే ఇక్కడికి వచ్చి ఇప్పుడు చూస్తుంటే ఇక్కడ బాత్రూములు దొరకట్లేదు. ఇందాక నుంచి వెతుకుతున్నాను ఎక్కడ పడితే అక్కడ. కానీ ఇప్పుడు నాకు కొత్తగా తెలిసింది ఏంటంటే మేము ఇప్పుడు స్పోర్ట్స్ సెంటర్ ఒక పెద్ద స్టేడియం పక్కన ఉన్నాం అన్నమాట. సో వెతికి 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 వచ్చితే చివరికి నాకు దొరికిన ప్లేస్ ఇదండి బాత్రూమ్స్కి. మొత్తానికి బాత్రూమ్స్ దొరికాయి. ఇది వచ్చేసి గర్ల్స్, ఇది వచ్చేసి బాయ్స్. ఇదండి నేను ఉన్నప్పుడు స్టేడియం, మేమున్న స్టేడియం మాట. ఇప్పుడు ఇక్కడ ఆగుతున్నాం మేము. ఏ బలూన్స్ అదే ఫెంటాస్టిక్ స్టేడియం అన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాం, పర్లేదు బాగానే ఉన్నాయి బాత్రూమ్స్. అయితే ఇప్పుడు వెనకాల ఇక్కడ ఒకటి పెద్ద స్టేడియంలా కనిపిస్తుందండి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి వచ్చి ఆపితే మాత్రం అది కొంచెం దగ్గరలో ఉంటుంది అన్నమాట వాష్రూమ్ అంతా. సో మనకి వాష్రూమ్ వచ్చి మెయిన్ ప్రాబ్లం అవుతుంది. మంచిగా ఉండాలన్నమాట. ఏంటంటే ఇక్కడ ఉండాలంటే కూడా డబ్బులు డబ్బులు కట్టాలన్నమాట. అది ఎంతో తెలియదు, అది రేపటికి కానీ తెలియదు. ఎందుకంటే మన కార్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు పే చేయాల్సి వస్తుంది. ప్రస్తుతంగా తెలీదు. ఇదిగోండి స్టేడియం చూసారా, పెద్ద స్టేడియం. ఇక్కడ ఆపుతున్నాను ఈరోజు, చూద్దాం రండి ఎలా ఉంటుంది ఏంటో పరిస్థితి.
ఇది వచ్చేసి ఇది అప్పుడు మీరు చూసే ఉంటారు కదా బీజింగ్ ఒలింపిక్స్ అప్పుడు సున్నాలు సున్నాల కింద పెడతారు.
ఇదిగోండి ఎంత సింబాలిక్గా పెట్టారు చూడండి, ఇక్కడ భలే ఉన్నాయి.
అదే ఏదో సింబాలిక్ ఇది ఎవరో జనాలు రైడ్ చేస్తున్నారు పెట్టారు ఇక్కడ.
ఎర్లీ మార్నింగ్ ఒకసారి నిజంగా ఒకసారి డ్రోన్ ఎగరేసి మొత్తం చూడాలన్నమాట ఎలా రావాలని.
నాకు ఆ తర్వాత తెలిసింది ఏంటంటే ఇక్కడ చైనీస్ వాళ్ళు తప్ప ఫారినర్లు ఉండకూడదని.
మీకోటి మీకోటి ఖచ్చితంగా చెప్తున్నానండి, I actually lost my way.
కానీ నేను ఉండిపోయిన ఎవరో చెక్ చేయలేదండి వచ్చి.
మనం చూద్దాం ఎక్కడ దొరుకుద్దో లేదో కూడా.
<laughs> సో ఇప్పుడు మనం అయితే కార్ దగ్గరికి వెళ్దాం. కార్ దగ్గరికి వెళ్ళి బాగా కలిసిపోయానండి, ఇంకా పడుకుంటాను.
నేను ఎటు వెళ్తున్నానో కూడా తెలియట్లేదు, జస్ట్ నడుస్తున్నాను అంతే.
ఇంకా చూడండి ఇక్కడ పడుకుని పోయాను అనమాట నైట్ అంతా నేను. ఇక్కడ బ్రహ్మాండంగా పడుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు.
నిన్న నైట్ ఇక్కడికి ఇక్కడికి వచ్చామన్నమాట మేము. జా జౌజోకి వచ్చినప్పుడు మేము ఇక్కడ నైట్ నైటే పడుకుని పోయాను. ఇక్కడ ఈ పార్క్లోనే పడుకున్నాను అనమాట యాక్చువల్లీ. ఇదిగోండి నేను ఎక్కడ పడుకున్నాను మీరే చూడండి. ఇక్కడ వచ్చేసి ఇవి పైన పైన వచ్చి నేను తీసుకొచ్చిన వస్తువులన్నీ పైన ఉన్నాయి యాక్చువల్లీ. ఇదిగోండి ఇది వచ్చేసి కారు మాట. కారు పైన నేను తీసుకొచ్చినన్ని బయట పెట్టేస్తాను నేను నైట్ పడుకునేటప్పుడు. ఇక్కడ సెక్యూరిటీ చాలా బాగుంటుందండి, బయట ఉన్న వాళ్ళు లోపల రానివ్వరు. ఒక కారులో ఉన్న వాళ్ళకి మాత్రం లోపలికి అలౌడ్ ఉంటుంది. ఇంకా నైట్ టైం ఇదిగోండి బయట ఫ్రంట్ టైం ఇది కవర్ చేసేస్తాను అనమాట. కవర్ చేస్తే అసలు రూ రూమ్లో ఏమి కనిపించదు. రూమ్ అంటే ఏంటి, కార్లో కార్లో ఏం కనిపించదు. ఈ పక్కన రెండు బొంత కుక్కలు వచ్చేసినాయి. వచ్చేసి ఎందుకంటే వాటికి మాంగో స్మెల్ వచ్చింది యాక్చువల్లీ. సో వచ్చేయంటే ఇక దాంతో ఆడదామని వచ్చేసినట్టు ఉన్నాయి. కానీ అయితే మాంగోని బయట తీసుకురాను ఈ కుక్కలతో, ఎందుకంటే బయటకు వచ్చినప్పుడు కరుస్తా. ఇదిగోండి ఆ మార్క్ చూసారా, మొన్న ట్రావెలింగ్ అయినప్పుడు ఇంకా ఫిక్స్ చేయలేదు, ఫిక్స్ చేస్తాను ఈ రే రేపెల్లుండిలో వెళ్ళి ఫిక్స్ చేస్తాను అది కార్ది, ఎందుకంటే చాలా రిపేర్లు చేయించాలండి కార్కి. ఇదిగోండి మేడం గారు పడుకున్నారు చూసారా, హ్యాపీగా పడుకుందన్నమాట. దానికి ఎదర అది అంతా సెట్ చేశారన్నమాట, క్లీన్గా పడుకోవచ్చు, దానికి అసలు ప్రాబ్లమే ఉండదు యాక్చువల్లీ. సో అదేం ప్రాబ్లం ఉండదు అసలు. ఇదిగోండి నేను పడుకున్న ఏరియా వచ్చేసి ఇదిగో లోపల పడుకున్న ఏరియా మొత్తం చూసారుగా. అది ఎంతో ఎంతో క్లీన్గా ఉంటుందండి, సరిపోద్ది అంటే పడుకోవడానికి చాలా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదిగోండి పడుకున్నాను హ్యాపీగా ఇక్కడ. అది వచ్చేసి నా బ్లాంకెట్ మాట. బ్లాంకెట్ మీ ఎవరో అనుకుంటారేమో అందులో కాళ్ళు ఏమైనా ఉన్నాయని, అది కాళ్ళు కాదని బాబు నేను కప్పాను, నేను ఆ తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి నేను నైట్ టైం తిన్నవి ఐటమ్స్. ఇదిగోండి ఇది మా మాంగో మొత్తం పడుకునే ఉంది. దానికి చాలా కంఫర్ట్ ఉంటుందండి మాంగోకి. ఎప్పుడన్నా దానికి ఏమైనా కంఫర్ట్ లేదంటే అరుస్తుంది, అరుస్తున్నప్పుడు అలా డోర్ ఓపెన్ చేస్తూ ఉంటాను. సో తనైతే అది బయట పడుకోదు, ఎందుకంటే చలి కూడా ఉంది నైట్ టైం, బీభత్సమైన చలి. మీరే మీకే విని ఉంటుంది ఇందాక మాట్లాడుతున్నప్పుడు గొంతుకు పోయింది, బాగా చలిగా ఉందన్నమాట. సో దానివల్ల లోపల లోపల పెట్టాను మాంగోని, లేదంటే దానికి సపరేట్ ఒక టెంట్ తీసుకొచ్చాను మాంగోని పడుకోబెట్టడానికి. కానీ లోపల అయితే ఇన్సులేషన్ బాగుంది, దానికి పడుకోబెట్టాను అనమాట. ఇందాక ఎవరినో చూసి అందులో కాళ్ళు ఉన్నాయనుకుంటున్నారేమో, ఒకసారి మీరే చూడండి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను, అవన్నీ కవర్ చేశాను అనమాట. అన్ని వస్తువులన్నీ లోపల ఉన్నాయి, అన్నీ కవర్ చేశాను. ఇప్పుడు మీరు చూసారు ఏం కనిపించట్లేదు లోపలికి, ఎందుకంటే వెనకాల కూడా నేను కవర్ చేస్తాను అనమాట అవన్నీ. సో ఇది నా కార్ అండి, వెనకాల కూడా కవర్ చేస్తాను, సో దానికి ఏం కనిపించదు అలా అన్నమాట. అదిగోండి అవి ఇందాక కవర్ చేసిన మాట ఇవన్నీ ఐటమ్స్ అన్నీ. నేనైతే హ్యాపీ ఇక్కడ పడుకుంటాం అన్నమాట మేము. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది పడుకోవడానికి. మీరే చూడండి కదా ఎంత క్లీన్గా ఉందో చూసారా, పర్ఫెక్ట్గా పడుకోవచ్చు యాక్చువల్లీ, దీంట్లో కంఫర్టబుల్గా ఉంటుంది. ఓకే అండి, after shower, I mean not shower actually, after brush our teeth and change our dress, ఇప్పుడు మనం వచ్చేసి బయటికి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు అంటే ఇదంతా అయిపోయిన తర్వాత మనం బయటకు వెళ్తున్నాం. ఇప్పుడు ఏం ఫైండ్ చేస్తాం మనం చెక్ చేద్దాం. ఇక్కడ చాలా ప్లేసెస్ ఉన్నాయంట చూడడానికి. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ రండి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో పరిస్థితి.
Let's go. ఈ నెంబర్ చూడండి, నెంబర్ హార్న్ అంట, హార్న్ బిఐ సూపర్ అన్న కేక. ఓకే అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిన్నాక వచ్చాం బయటకు. ఇప్పుడు చూద్దాం రండి బ్రేక్ఫాస్ట్ ఏం దొరుకుద్ది ఇక్కడ. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ వచ్చి బ్రేక్ఫాస్ట్ అంట. ఇక్కడ వీళ్ళు వీళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ జోజోలో ఇది చాలా ఫేమస్ ప్లేస్ అంట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. సో ఖచ్చితంగా మనం తినొచ్చు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. మీరే చూడండి, అదిగోండి బ్రేక్ఫాస్ట్కి ఎంతో ఎక్స్పెన్సివ్ ఉంటుంది, మూడు యాన్లు రెండు యాన్లు ఉంటుంది. కాకపోతే అన్నీ టోటల్గా కొనుక్కునేసరికి మనకు ఒక ఫిఫ్టీన్ యాన్స్ ఉంటుంది అన్నమాట బిల్ అంతే. అవి డిఫరెంట్ డిఫరెంట్ సూపులు అన్నమాట. ఒకటేమో ఒకటేమో హాట్ సూపు, ఒకటేమో స్వీట్ సూపు, ఒకటేమో నార్మల్ సూపు. హాట్ సూప్ అంటే ఇదండి స్పైసీ మాట. ఇక్కడ వీళ్ళు పే చేసే పే చేసే వ్యూ మాట, వీటితో స్కాన్ చేసి పే చేస్తాను. ఇక్కడ వీచాట్ పేలోనే మ్యాక్సిమం పే చేస్తాను నేను. అయితే ఇంకో ఇంకో కొత్త స్పెషల్ పే వచ్చిందండి ఇక్కడ, మీకు చూపిస్తాను లే తర్వాత నేను. ఇదిగోండి అందులో వేసి మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ అన్నీ వేసి ఇస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఇక్కడ, నిజంగా తినడానికి నిజంగా ట్రై చేయొచ్చు ఇక్కడ. అదిగోండి సూప్ అయితే మాత్రం మస్తుంది. ఆ తర్వాత తను తీసుకొచ్చి ఇచ్చాడు నాకు. ఇదిగోండి సూపు, నేను కొనుక్కున్న సూపులు మీకు చూపిద్దామని చెప్పేసి తీసుకున్నాను. బాగున్నాయి యాక్చువల్లీ, పెద్ద పెద్ద ఎక్స్పెన్సివ్ కాదండి. సో ట్రై చేయొచ్చు ఖచ్చితంగా ఫుడ్స్ వచ్చేసి. వీళ్ళైతే షాక్ అయ్యారు నేను చైనీస్ మాట్లాడుతుంటే. ఇదిగోండి రెండు ఇవన్నీ టోటల్గా వచ్చేసి నాకు ఎయిటీన్ యాన్స్ అయిందండి, అంతే, దాని మించి అవ్వలేదు, ఎయిటీన్ యాన్స్ అయింది. ఇదిగోండి జౌజ్, మేము మనం మోమోస్ అంటాం కదా, ఈ జౌజ్ మాత్రం డ్రై జౌజ్ చాలా టేస్టీగా ఉందండి, ఖచ్చితంగా మీరు ట్రై చేయాలి, సూపర్బ్ ఉంది. ఇదిగోండి అందులో ఇది హాట్ సూపు, ఇదేమో నార్మల్ సూపు, రెండు సూపులు ఒక జౌజులు రెండు ప్యాకెట్లు. అబ్బా ఈ రోజైతే బ్రహ్మ బ్రహ్మాండం తినేస్తాం కదా, మా మామూలుగా ఉండదు.
ఓకే అండి, మనం ఈరోజు వచ్చేసి ఇది వచ్చి వెజిటేబుల్ బాల్స్, ఇది వచ్చేసేమో చికెన్ బౌల్స్ మాట, ఇది వచ్చేసేమో వెజిటేబుల్ బౌల్స్. ఈ రెండు ఏంటంటే స్పైసీ కాదన్నమాట. ఎదురుగుండా ఇది వచ్చేసి కార్న్ సూప్ మాట. ఇంకా ఇది వచ్చేసి స్పెషల్ ఇక్కడ. దీని ఎంత స్పెషల్ అంటే ఇది చాలా స్పైసీగా ఉంటుంది. ఇది ఈ దీన్ని హొలాతాంగ్ అంటారన్నమాట. దాంతోపాటు పైన ఏంటంటే పికిల్ అనేది యాడ్ చేస్తారు దీనికి. సో హొలాతాంగు పికిల్ ఈ రెండు మిక్స్ చేసి మిక్స్ చేసి తింటారు. ఇది కొత్తగా వచ్చిన ఎవరైనా ట్రై చేశారనుకోండి, ఖచ్చితంగా చెప్తాను, మీరు బాత్రూమ్ నుంచి బయటకు రారు, అంత స్పైసీగా ఉంటుంది ఇది. కానీ కానీ అలవాటు అయిందనుకో నిజంగా ఇది ఇది ఉండక ఇది తినకుండా ఉండలేరు. కానీ మనకంటే మనకే ఇక్కడ బాగా కోస్టల్ సైడ్లో ఉన్న వాళ్ళకి బాగా స్పైసీ తింటారు చూడండి, వాళ్ళకైతే బాగా నచ్చుద్దండి ఇది. ఇదైతే చాలా టేస్టీగా ఉందండి, మీరైతే ఖచ్చితంగా ట్రై చేయాలి. ఎంత స్పైసీగా ఉందంటే అబ్బా, నాకైతే ఎలా అనిపించింది అంటే సాంబార్లో కొంచెం ఎక్కువ స్పైసీ వేసి తింటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. చాలా స్పైసీ. కానీ నిజం చెప్పంటే కొంచెంలో కొంచెం సాంబార్లానే ఉందండి, ఎందుకంటే అందులో యాడ్ చేస్తారన్నమాట ఇవన్నీ, పెప్పరు స్పైసీ ఇవన్నీ యాడ్ చేశారు. సో అది వచ్చేసి నార్మల్గానే ఉంది.
మీరైతే ఖచ్చితంగా ట్రై చేయొచ్చండి, సూపర్ ఉంది నిజం చెప్పాలంటే. ఇదిగోండి, ఇది వచ్చేసి కార్న్ సూప్ మాట. కార్న్ అండి, కార్న్ చిన్న కార్న్ అంటారు చూడండి, ఆ కార్న్తో సూప్ చేసింది ఇది. ఇదైతే అస్సలు స్పైసీ ఉండదండి. ఎక్కడికి వెళ్ళినా కార్న్ సూప్ అంటే యూమీజో అండి, దాని పేరు మాత్రం నాకు బాగా తెలుసు, యూమీజో. అది మాత్రం చాలా బాగుంటుందండి. సింపుల్గా పిల్లలు ఎవరైనా తాగాలంటే మాత్రం ఇది బెస్ట్.
ఇలా పట్టుకుని ఇలా పట్టుకుని దీంట్లో ఇలా ముంచాలన్నమాట ఫుల్గా. ఓకే, ఫుల్గా ముంచిన దాన్ని తాగితాను. Guys, I'm telling you, one of the best taste అండి నిజంగా ఇది. మన ఇండియాలో మోమోస్ అంటారు కదా, అది. ఇదిగోండి, చాప్ స్టిక్స్తో పట్టుకున్నాం, దీన్ని అందులో ముంచాలి. ముంచిన తర్వాత తీసుకుని సూపర్ టేస్ట్ మాట. అయితే వెనిగరును దాంతో స్పైసీ ఉంటుంది అందులో, ఎందుకంటే మోమోస్ యాక్చువల్ ఇక్కడే తయారు చేస్తుంది కాబట్టి చాలా బాగుంటాయండి. ఎవరైనా జోజో వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తినాల్సిన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మోమోస్ అన్నమాట, అస్సలు మిస్ కాకండి. పన్నెండు యాన్లండి, చాలా చీప్ మాట, మామూలుగా కాదు అసలు. ఇండియా అది మన జెంజోలో తినాలంటే ఒక యాభై యాన్లు కూడా సరిపోయి, ఫిఫ్టీ యాన్స్ కూడా also not enough I guess. Now here is ఇక్కడైతే వచ్చేసి మొత్తం పన్నెండు యాన్లు అంటే అంత చీపా.
ఇదిగో చూడండి ఎలా డిప్ చేస్తున్నాను, ఒక రేంజ్లో ఉంది కదా చూద్దానికి. అది కింద ఉంచండి, అది వచ్చేసి మన చట్నీ అనుకోవచ్చండి. అది వెనిగరు, స్పైసీ ఇంకేదో యాడ్ చేస్తారు. ఎవడన్నా చైనాలో రైల్వే రైల్వే లైన్స్ బయట ఉండవనే వాళ్ళకి ఇది చూపించండి. ఇదిగోండి సేమ్ టు సేమ్ ఎక్కడ పల్లెటూరులో ఇండియాలో ఉంటాయి చూడండి, అలాగే ఉంటాయి ఇక్కడ కూడా. కాకపోతే ఏంటంటే మీరు అనుకోవచ్చు అబ్బాయి ఇది వాడకంలో లేదేమో, చెత్త చెదారం ఉందని. వాడకంలో ఉందండి, ఇది ఖచ్చితంగా ఉంది వాడకంలో. ఈ ఏరియా నుంచి వెళ్ళే ట్రైన్స్ అన్ని ఇక్కడి నుంచి వెళ్తాయి. సో ఈ ప్లేస్ మాట, ఈ ప్లేస్ వచ్చేసి వీళ్ళ గవర్నమెంట్ గవర్నమెంట్ ఉన్న ఏరియా మాట. ఎక్కడైనా రెడ్ ఫ్లాగ్ ఒకటి కనిపించింది అనుకోండి, అది గవర్నమెంట్ ఏరియా కింద మీరు లెక్క వేసేసుకోవాలి అంతే. ఇంకా అదిగోండి రెడ్ ఫ్లాగ్, దానిలాంటి అలాంటి రెడ్ ఫ్లాగ్.
ఏమండి ఏమండి జోజోలో అండి సిగ్నల్ లేవండి బాబు, చాలా తక్కువ సిగ్నల్స్ మాట. ఎవడు ఎటు వస్తాడో తెలియదు నిజంగా. కొంచెం స్పీడ్గా వెళ్దామంటే భయం వేస్తుంది. ఇందాకంటే ముగ్గురు నలుగురు ఎలా టపా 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 వచ్చి వెళ్ళిపోయారు. అమ్మ దొరక దొరక సిగ్నల్ వచ్చిందండి ఎంత దూరం డ్రైవ్ చేసినప్పుడు. ఇక చూడండి సిగ్నల్ ఏమి లేవు అసలు, ఏ క్రాసింగ్ దగ్గర సిగ్నల్ లేవండి.
జర్నీ చేస్తా జర్నీ చేస్తా మనం షావులిన్ బ్రాంచ్ ఆఫీస్కి అయితే వచ్చేసామండి.
వచ్చామండి. మీరు అనుకోవచ్చు షావులిన్ బ్రాంచ్ ఆఫీస్ ఏంట్రా బాబు అని, ఎందుకంటే ఈ మధ్య షావులిన్ టెంపుల్కి వీళ్ళు పెట్టిన పేరు ఏంటంటే ఆఫీస్ అని పెట్టారు.
అది షావులిన్ బ్రాంచ్ ఆఫీస్ అని ఎందుకు అన్నారు అదన్నీ మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మనమైతే ఈ జర్నీ అయితే ఈ రోజుకి ఎక్కడితో ఎండ్ చేస్తానండి. రేపొద్దున కంటిన్యూ వచ్చేసి షావులిన్ బ్రాంచ్ ఆఫీస్ గురించి దీని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండోయ్. అంతవరకు మీ రాజేష్. జై హింద్.